నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావా? నా కుమారుడా, నా కుమార్తె విను, మీకు మీ కుటుంబానికి ఏమీ కాదు. నీకును నీ కుటుంబమునకు యజమానిగా మీకు తోడయ్యుందును. ఏ హాని జరగదు. భయపడకు, దిగులుపడకు, ధైర్యంగా ఉండును. దుఃఖంలో ఉన్నావా? నిరాశలో ఉన్నావా? ఏమి చేయాలో అర్థం కావటం లేదా? నా కుమారుడా, నా కుమార్తె విను, నీ బాధను నేను తొలగించి మీ దుఃఖమునకు అధిక సంతోషం అనుగ్రహించెదను. నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీవెరిగియున్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరచి నిన్ను ద్వేషించు వారందరి మీదికే వాటిని పంపించును. నీవు విసిగిపోయావు, నిరాశలో ఉన్నావు ఉన్నావు బాధలో ఉన్నావు. జీవితం ఇంతే, జీవితం మారదు అనే స్థితిలోనే ఆలోచిస్తూ బాధపడుతున్నావు. గమనించే, నేను ఉన్నాను, నీ జీవితాన్ని మార్చువాడను, నీకు బంగారు భవిష్యత్తు ఇచ్చువాడును. నేనే యెహోవాను, నీ దేవుడను, సమస్తము జరిగించువాడును. భయపడకు, జడియకు, నీ దేవుడైన యెహోవాను నేనే, నీకు తోడుగా ఉన్నాను. దిగులు పడకుము, నీకు సహాయము చేయు వాడను నేనే. పరిస్థితిని చూస్తే నీకు భయం వేస్తుందా? ఏమి చేయాలో అర్థం కావటం లేదా? ఎక్కడికి వెళ్లాలో తెలియడం లేదా? నా సమస్యను ఎవరు తీర్చలేరు, ఇది అసాధ్యం అని ఆలోచిస్తున్నావా? ఎటు చూసినా మార్గము కనిపించడం లేదా? బాధపడకు నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో అసాధ్యమైంది నేను సాధ్యపరుస్తాను. నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేసి నిన్ను స్థిరపరచి నీకు చెప్పిన వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చి నిన్ను సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదించెదను. నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో నీకు సమాధానము లేదా? నీకు సమృద్ధి లేదా? అయితే ఒకసారి నా మాటలు విను. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కాబట్టి నీ జీవితములో నీకు ఉన్న సరిహద్దుల్లో సమాధానము దయచేస్తాడు. అలాగే మంచి ఆహారమిచ్చి నిన్ను తృప్తిపరుస్తాడు. నీ కరువును తీసేస్తాడు. కాబట్టి దేవునిపై విశ్వాసముంచు. కుమారుడా, ఈ వాక్యం నీ స్నేహితులకు పంపించు. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నాను. ఇదే నా వాక్కు. యిర్మీయా ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించియున్నాను. నాకు మొరపెట్టు వారికి, నిజముగా నాకు మొరపెట్టు వారికి నేను సమీపముగా ఉండి ప్రత్యుత్తరమిస్తాను. వారు చేసే పనులన్నిటిలో తోడుగా ఉండి ఆశీర్వదిస్తాను. నీ భారం, నీ సమస్య, ఆర్థిక సమస్య, నీ కుటుంబంలో సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, శరీర సమస్యలు నిన్ను కృంగదీస్తున్నాయా? వేదన కలిగిస్తున్నాయా? దానికి కారణం నువ్వే. ఆ బాధని, ఆ భారాన్ని నువ్వే మోస్తున్నావు. కాబట్టి నీ భారము నా మీద మోపుము, నీకు విశ్రాంతి, విజయాన్ని అనుగ్రహించెదను. నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావా? నా కుమారుడా, నా కుమార్తె విను, మీకు మీ కుటుంబానికి ఏమీ కాదు. నీకును నీ కుటుంబమునకు యజమానిగా మీకు తోడయ్యుందును. ఏ హాని జరగదు. భయపడకు, దిగులుపడకు, ధైర్యంగా ఉండును.
నా జీవితం ఇంతే, నేను ఏమి చేయలేను, నా వల్ల ఏది కాదు అని ఆలోచన కలిగి ఉన్నావు కదా. బాధపడకు, భయపడకు, నీకు సహాయము చేసెదను, నేను నీయందు కృప చూపుచున్నాను, నీకేమి కాదు.